అక్షయ అవనిని తీసుకొని గుడి దగ్గరకు వెళ్తుంది. చూడండి మేడం, మా అమ్మ బయటికి రాదు, అందరూ కూడా మా అమ్మ దగ్గరికే వెళ్తారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. అవును, ఆ రోజు అడగటం మర్చిపోయాను, మీ అమ్మగారు ఏం చేస్తారు? గుడిలో అకౌంటెంటా? అయితే గుడంతా మీదే అన్నమాట అని అవని చెప్తూ ఉంటే, గుడి అంతా కాదు మేడం, లోకమంతా మా అమ్మదే అని అక్షయ్ చెప్తుంది. ఏంటి అని అవని అడుగుతూ ఉంటే, అవును మేడం, ఆమె పేరు లోకమాత. మీరు లోపలికి రానంటున్నారు కాబట్టి ఇక్కడి నుంచే మా అమ్మను చూపిస్తాను, అదిగో చూడండి అని అక్షయ అమ్మవారిని చూపిస్తూ ఉంటుంది. అవనికి అర్థం కాక అమ్మవారి పక్కనే నుంచున్న వేరొక అమ్మాయిని చూసి, ఆ రంగు చీర అమ్మాయా అని అడుగుతూ ఉంటుంది. కాదు మేడం, ఇలా రండి అని అక్షయ అవనిని వేరే పక్కకు తీసుకెళ్ళి అమ్మవారిని క్లియర్గా చూపిస్తూ ఉంటుంది. అదిగోండి, అక్కడ కుంకుమ రంగు చీర కట్టుకొని సింహం మీద కూర్చొని ఉందే తనే మా అమ్మ అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అవని అమ్మవారిని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.